నేను మనవడిని చెప్పుకోలేకపోయాను, మీ అమ్మని నా కోడలని చెప్పుకోలేకపోయాను. ఎందుకు? మీ అమ్మ ప్రాణాలతో ఉందని తెలిస్తే ఆ నరరూప రాక్షసుడు సుందరమూర్తి ఎలాగైనా కనిపెట్టి చంపేస్తాడు. ఆ భయంతో నేను మీ అమ్మని ఎవరికీ తెలియకుండా దాచాను బాబు. అయినా వాళ్ళు పక్కనే ఉన్నా అది చెప్పుకుని వీల్లేని పరిస్థితిలో విధి నాతో ఆడుతుందయ్యా.
ఏంటి ఆయన రాలేదా?
ఆయన చాలా కోపంగా ఉన్నారమ్మా. అందరూ కలిసి నిజాన్ని దాచిపెట్టి తనను మోసం చేశారని వాళ్ళ తాతయ్య మీద కేకలేస్తున్నారు.
మీ అమ్మ ఫోటో జమీందారీ బంగ్లాలో చూసి నివ్వెరపడిపోయావా? ఇలాంటి తల్లి కడుపును పుట్టినందుకు అవమానాలు పడే తీరాలి.
ఏమిటి నోటికి వచ్చాడు అవుతున్నావు? ఈవిడెవరో తెలుసా?
తెలుసు, మా నాన్నకు తోడబుట్టిన చెల్లెలు, నాకు అత్త. పరువు ప్రతిష్టలు గల ఈ జమీన్ని మా నాన్నని తలదించుకునేలా చేసి ఒళ్ళు కొవ్వెక్కి లేచిపోయిన ఒక దొరసాని.
ఏం కూర్చావే?
నువ్వు నన్ను దెబ్బ కొట్టినంత మాత్రాన మగాడివైపోతావా? పౌరుషం అనేది వంశంలోనే ఉంటుంది. అది నువ్వు ఈ జమీలో పుట్టింటే వచ్చిండేది. ఎవడికో పుట్టి ఎక్కడో పెరిగిన వాడికి చస్తే పౌరుషం రాదు. 20 ఏళ్ల క్రితం మీ అమ్మ ఒక పనివాడితో కలిసి లేచిపోయింది. ఇన్నేళ్ల తర్వాత నువ్వు మీ అమ్మ ఈ ఊరు ఇంకా ఉందా లేక ఊడ్చుకుపోయిందని చూసి సంతోషించడానికి వచ్చారా? తప్పు చేసింది మీ అమ్మ, కానీ మేము ఈ ఊరి అమాయక ప్రజలు ఇన్నేళ్లుగా శిక్ష అనుభవిస్తున్నాం. 20 ఏళ్లుగా ఎలాంటి శుభకార్యాన్ని జరుపుకోకుండా భయంతో బతుకుతున్న ఈ ఊరి ప్రజల మీద నీకు జాలైనా లేదా? నువ్వేం చేస్తావు? నీ రక్తమే అంతా. అందుకే దూరంగా నిల్చుని వేడుక చూస్తున్నావు. ఆగవయ్యా, మీ అమ్మ వల్ల ఏర్పడ్డ ఈ సమస్యని నువ్వేమన్నా తీర్చగలవా?
ఇప్పుడు వాడిని ఏం చేయమంటావమ్మా?
ఎలాంటి శుభకార్యం జరిగినా కూడా నాశనం చేస్తానంటూ బెదిరిస్తున్నాడే వాడు. వాడి ముందే నేను నీ చేత తాళి కట్టించుకోవడానికి సిద్ధం. అది కట్టడానికి నువ్వు సిద్ధమేనా?
ఆనాడు మీ ఇంటి పిల్లని ఆశపడ్డందుకు నేను నా కొడుకు దూరం అయ్యాను. ఈవేళ నీ పంతానికి నా మనవణ్ణి బలి చేయడానికి నేను సిద్ధంగా లేనమ్మా.
తాత, నేనేం పిరికివాణ్ణి కాదు. మా అమ్మ మీద పడ్డ అపవాదిని నేనే చెరిపేస్తాను.
పెళ్ళా?
ఈ ఊళ్ళోనా? ఈ ఊళ్ళో సుందరమూర్తి అక్రమాలకి ఇక తెరదించాల్సిందే.
పెళ్ళా? ఇది ఆ సుందరమూర్తి తెలిస్తే మీ ప్రాణానికే ప్రమాదం. వద్దు బాబు, నువ్వు బాగా ఆలోచించుకో.
ఎవరికీ భయపడాల్సిన అవసరం లేదు.
సుబ్రహ్మయ్య, ఈ సమయంలో జానకిని తీసుకుని ఎక్కడికి వెళ్తున్నావు? ఊళ్ళో ఎవరైనా చూస్తే?
విశ్వం మీ అమ్మాయిని తీసుకుని ఆమెను పెళ్లి చేసుకోబోతున్నాను, ఎవడైనా అడ్డుపడితే అటు ఇటు తేల్చుకుంటానంటూ వెళ్ళాడు. ఇది సుందరమూర్తికి తెలిస్తే జానకి ఏదైనా ఆపదొస్తుందని భయపడి మీ ఇంటికే తీసుకొస్తున్నాను.
జానకి, సుబ్బరామయ్య, ఇంకా నేను వాడికి భయపడను. ఇన్నేళ్లుగా ఈ ఊరి ప్రజలు నేను అనుభవించింది చాలు. ఇంకా సుందరమూర్తి ఆట కట్టించాలి. దీనివల్ల మనకు ఎలాంటి కష్టం వచ్చినా పర్వాలేదు, ఈ పెళ్లి జరిపించే తీరాలి. రండి వెళదాం.